కాదు, గీతాచార్యులు ఆయన చెప్పిన వాక్యాలు. ప్రాథమిక పూజ, ప్రాథమిక అంటే ఏంటిదండి? ప్రాథమిక తరగతులను రాస్తారా లేదా ఐదో క్లాస్ స్కూళ్ళకి? నేను ఐదే చదివాను కానీ మరి ప్రాథమిక పాఠశాల అంటే ఐదాకే, అవి ఐదాకే కదా, పద్దాక కూడా కాదు. అంటే ప్రాథమిక పూజ ఎందుకంటారండి? ఇక్కడ అన్నారు కదా ప్రాథమిక పూజ అంటే ప్రాథమిక భక్తితో పరితృప్తి నొందక పరాభక్తి కూడా తెలియజేసేది. పరాభక్తి అంటే మరి పంచి పోషించినట్టు. మరి భగవంతుని పరులమే కదా మనం, ఎదుటి వాళ్ళమే కదా. అప్పుడు ఆ పూజ ఏం చేయమన్నాడు? పరాభక్తి అంటే ఆయన చేయమనలేదు, మానవుడి యొక్క హృదయ క్షేత్రంలో పెంచి పోషించినట్టి పుష్ప సుగుణములను, సుగుణములను అటువంటి పుష్పములను, మళ్ళీ సుగుణములను, ఏ సుగుణాలండి? గుణాలు. ఆ గుణాలనే పుష్పాలను దైవీ సంపదలను. మళ్ళీ ఆ సంపద ఏంటిదండి? పోల్చారైనా దైవీ సంపదలు. అది మనసుని కళ్ళి వేయడం ఒక్క జన్మ చాలునా? నేనేమీ ఎదగలేదు ఇప్పటికైతే, పద్దెనిమిది సంవత్సరాలు వస్తాయి అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను, కానీ ఇంకేదో నేర్చుకుంటున్నాం అంతే ఓనమని. అంటే ఎన్ని జన్మలు చేస్తే, ఎన్ని జన్మలు చేస్తే వస్తాయి కదా, ఎన్ని జన్మలు చేస్తే. మరి ఎంతవరకు ఏదో అన్నీ ఈ కాస్త చిన్నది పట్టుకుంటేనే ఎన్నో బెనిఫిట్లు ఉన్నాయే, మరి ఇంకా గట్టిగా చేస్తే ఇంకెలా ఉంటుంది అసలు ఇది సాధన. మరి కాబట్టి మరి ఎటువంటివి దైవీ సంపదలను పుష్పరాశిని భగవంతునికి అర్పించాలి. మరి దానికే అతను, దానికి మాత్రమే అతను పరాపూజ ఎనబడును అన్నాడు. ఇది ఏ పరాభక్తి అనబడును. కనుకనే శ్రీకృష్ణ పరమాత్మ భక్తి యోగమును పన్నెండవ అధ్యాయమున చిన్న చిన్న పూజలను ఎక్కువగా వర్ణించక, చూడండి మళ్ళీ చిన్న చిన్న భగవానుడు చిన్న చిన్న పూజలను ఎక్కువగా వర్ణించక ద్వేషరాహిత్యము, మైత్రి, కరుణ మొదలగు ముప్పది అయిన ముప్పై ఐదు సుగుణరాజములను అద్వైష్ట సర్వభూతానాం ఇత్యాదులను. అద్వైష్ట సర్వభూతానాం అంటే ఏంటి? అద్వైష్ట సర్వభూతానాం ఏ ప్రాణులే, ఏ ప్రాణులు ఎందును, ఏ ప్రాణులంటే ఏంటి? ఈగ, దోమ, పేను, నల్లు, చిన్న నుంచి పెద్ద వరకు పాములేటి, పులులు, సింహాలు, ఎలాంటి క్రూర మృగాలనైనా కానీ. అందుకే కదా దేవుళ్ళు అందరి దగ్గర నాగుబాము ఒకరి దగ్గర ఉంటుంది, నెమలు ఒకరి దగ్గర ఉంటుంది, సింహం ఒకరి దగ్గర, పులి ఒకరి దగ్గర, ఎంత అద్భుతమో. మేకపిల్లేమో ఒకరి దగ్గర, జీసస్ దగ్గర, మరి ఇది ఎలకేమో వినాయకుడి దగ్గర, అన్నీ కూడా ఈశ్వరుడి దగ్గర నాగుపాము ఎందుకుంటాయి అంటే విష సర్పంతో కూడా స్నేహం చేయడం, క్రూర మృగంతో కూడా దుర్గమ్మ దగ్గర ఏంటి ఉంటుంది, క్రూర మృగంతో కూడా స్నేహం చేసింది అమ్మ. మరి ఎలా చెప్పారు? ఎంత అద్భుతం.
ఎలాంటి వాటి మీద ద్వేషరాహిత్యం అంటే ఏ ద్వేషం లేకుండా మైత్ర, కరుణ అన్నీ కూడా అలాంటి ముప్పై ఐదు సుగుణ రాజాలను పెంపొందించుకోవాలంటే ఎలాగా? అద్వైష్ట సర్వభూతానం, అన్ని భూతాలు, భూతం అంటే ఏంటి? అన్ని ఆత్మల ఎడగ కూడా ప్రతి ఆత్మ మీద కూడా మనకి కరుణ, ప్రేమ, జాలి, హృదయం కరిగిపోతూ మనకి అన్నిట్లు చూసిన వాటికి ఆకలేస్తుంది, గమ్మున ఎంత అన్నం పెట్టేద్దాం అన్నది కలగాలి. మరి అప్పుడే కదా ముప్పై ఐదు సుగుణాలంటే ఒకటా రెండా అండి. మనస్సు అమ్మో ఎన్ని పొంచుండి ఎంత బాగా చూస్తుందో, రకరకాలుగా తప్పుడు తోవలు మనం నడిపించడం కోసం. ఎవరో శత్రువులు లేరండి, అందరూ మనం అంతర్ముఖంలోనే ఇలా బోల్డ్ అని శత్రువులు. మనస్సు అనే శత్రువు చాలా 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 డేంజర్. ఆయనతో మనం చాలా ఎక్కువ చర్య చేయాలి. ఇత్యాదులను వర్ణించి చెప్పిరి. ఇట్టి సద్గుణ కుసుమ కుసుమమాలలను హృదయ క్షేత్రమున అలంకరించుకుని వాడే నిజమైన భక్తుడు. అట్టి గుణగ్రాహణ గ్రాహణమే నిజమైన ఆ గ్రాహ్యత ఉండాలటండి. హృదయ క్షేత్రమున అలంకరించుకొని నిజమైన భక్తుడు ఎలా ఉండాలట? ఆ గుణాలని గ్రహించే శక్తిని నిజమైన భక్తి. భక్తి మాన్యస్యమే ప్రియ అని పదే పదే చెప్పుచున్నారు. అని ముట్టుకోలేనిదే మనల్ని ఆ జ్ఞానం మనకి ఉండదు, మర్చిపోయాం, కొంచెం మూత వేసి ఉంచాం. మళ్ళీ ఒక పరమగురు పితామహ పత్రిజీ లాంటి వాళ్ళు వచ్చి ఇదిగో ఇలా ఈ జ్ఞానం వచ్చేసరికి, ధ్యానం నేర్పించేసరికి పాత ఉంది, ఎంతో ఉంది జ్ఞానం, అది వెంటనే పరిమితంగా ఉన్నది అపరిమితం అవుతుంది అంతే. పరిమితంగా ఉన్న జ్ఞానం అపరిమితం అవుతుంది, ఎక్కడా లేకపోలేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దాకా నిద్రాణమై ఉన్న, ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు నిద్రాణమై ఉన్న ఆ జ్ఞానాన్ని మనము బయటికి తీస్తున్నాం అంతేనండి. ఇక్కడ ఎవరు చెప్పేవాళ్ళు, అన్ని తెలిసిన వాళ్ళు, కూర్చున్న వాళ్ళకి ఏమి తెలియదు అనేది కాదు. అనేక జన్మల నుంచి ఆత్మానాత్మ విచారణ ఇప్పుడే ఒక సద్గురువుని పట్టుకున్నాం కనుక ఇప్పుడు దాకా నిద్రాణంలో ఉన్న ఆ స్థితి మేల్కొల్పబడింది, అంతకన్నా ఏం కాదు. అయితే అది ఎలా వస్తుందండి మరి? శాస్త్రములు వచించుచున్నవి, మహాత్ముల అనుభవములున్న అట్లే కనిపించుచున్నవి. మహాత్ముల యొక్క అనుభవాలు కూడా శాస్త్రముల వల్లనే అంటది. పితామహ పత్రిజీ వచ్చారు, శివబాబా వచ్చారు, ఎందరో వచ్చారు కదా, మెహర్ బాబా వచ్చారు, శివటమ్మ తల్లి వచ్చింది, ఎందరో బాల యోగేశ్వరులు వచ్చారు, మహావతార్ బాబా, వీళ్ళందరూ భూమి మీదకి వచ్చి నేర్చుకున్నారు కదా. వాళ్ళ యొక్క అనుభవం ద్వారా మనకి తెలియచున్నమంట. మరి తెలియచున్నవి అన్నాడు కానీ మీకు తెలుసు అన్నారు భగవద్గీతలో. అందుకు మనము కూడా యోగిగా మారితే కదా మనకు తెలుస్తుంది. మరి అప్పుడు ఏం మనం ఏం చెయ్యాలి?
మహాత్ముల అనుభవములు అట్లే కనిపించుచున్నవి. భక్తి అను పుష్పము వికసించినప్పుడు మాత్రమే జ్ఞానమును జ్ఞానమనే ఫలము ఆవిర్భవించును. జీవుని భక్తికి మెచ్చి భగవానుడే ఆ జ్ఞాన ఫలమును ఆ బుద్ధి యోగమును అతనికి ఇచ్చునని గీతయందు విభూతి యోగమున తెలుపబడినది. దీనిని బట్టి మరి ఏంటి విభూతి? విభూతి యోగం. విభూతి అంటే ఏంటండి? ఇప్పుడు ఎక్కడిస్తారు? అన్ని కోవుల్లో ఇస్తారా? ఒక సాయిరాం దగ్గర ఇస్తారు.
శంకరుడు.
గమనించండి, శంకరుడు దగ్గర. శంకరుడు ఏం చేస్తారండి? నిత్యము చూడండి, విభూతి అంతా శరీరం అంతా ఉంటుంది. అతను చాలా వైరాగి కదా, వైరాగి కదా శివుడు. ఆయన ఎప్పుడు కూడా యోగంలో ఉంటారు, అవునా కదా? తపస్సులోని మన ఫొటోస్లో మనం ఇంతవరకు చూసింది కనీసం మళ్ళీ చూడండి ఒక్కసారి జ్ఞానంతో. మీరు ఫోటోలు ఎక్కడ చూడండి, ఎంత మాత్రాన కూడా అరమార్పు కళ్ళతోనే కనిపిస్తారు శివుడు. మరి సాయిబాబా ఏంటి? కర్మయోగి, జ్ఞానయోగి, అండయోగి, ఎన్నో యోగాలు ఆయనకు తెలుసు. కాబట్టి అక్కడ కూడా విభూతి ఇస్తారు. విభూతి యోగం అంటే ఏంటి? అన్నీ కనిపించినవని అనిత్యాలు, కనిపించినది ఏదైతే ఉందో అది నిత్యము. ఇప్పుడు కనిపించినది శాశ్వతం కాదు అనేది మనకి కాసింత వైరాగ్యం రావటానికి విభూతి పూసుకుంటాం మనం కూడా. అయితే దీనిని బట్టి భక్తి యోగము ప్రాసత్వం ఎట్టిదో స్పష్టపడుచున్నది. అయితే గీతాచార్యులు ప్రాథమిక భక్తితో పరితృప్తి నొందక, ప్రాథమిక భక్తి అంటే ఏంటో తెలుసుకోవాలి కదా మనం. ఇప్పుడు పరితృప్తి నొందలేదట గీతాచార్యుడు, అంటే శ్రీకృష్ణ పరమాత్మే. పరాభక్తిని కూడా తెలియజేసిరి. పుష్ప ఫలాదులతో దేవునికి అర్చించుట సామాన్య పూజ. ఏలననగా ఆ పుష్పాదులు భగవన్ నిర్మితాలు, మానవుడు నిర్మించినవి కావు. దేవుడు నిర్మించిన దానిని దేవునికి ఒప్పజెప్పుట సామాన్యమైన పని. మానవుడు తన హృదయ క్షేత్రమున హృదయోద్యానమున సొంతముగా పెంచి పోషించినట్టి సుగుణములను పుష్పములను దైవీ సంపదయను పుష్పరాశిని భగవంతునికి అర్పించినప్పుడు మాత్రమే, చూడండి ఎలా చెప్పాడు, ఆ పరాత్పరుడు అపరిమితముగా సంతోషించుదురు. ఇది ఏ పరాపూజ ఎనబడును. ఎంత అద్భుతంగా చెప్పారండి. ఇంకా కానీ ఇవన్నీ విన్నా మళ్ళీ ప్రజలు ఎవరి పనుల్లో అలే ఉన్నారు, ఎవరి డ్యూటీలో అలే ఉన్నారు. కానీ అది తెలుసుకున్న కొందరు పూర్తి సమయాన్ని దేనికి కేటాయించాలా దానికి కేటాయిస్తున్నాము. ఎలా చెప్పారండి, ఎంత అద్భుతం చూడండి. భక్తి అంటే ఏంటన్నారు?
ప్రాథమిక భక్తితో, ప్రాథమిక అంటే ఏంటండి? ఒకటో క్లాస్లో వేస్తామా మనం స్కూలు వేస్తున్నామా లేదా? అదే ఇప్పుడు ఎల్కేజీలు యూకేజీలు వచ్చాయి కానీ మనకైతే ఒకటో క్లాస్. ఒకటో క్లాస్లో వేసి అలాగే ఉంచేసారా మన అమ్మ నాన్న? ఉంచారండి టీచర్స్. రెండో క్లాస్కి వెళ్తాం, మూడుకి వెళ్తాం, అలా డెవలప్ అవుతాం. కానీ ప్రాథమిక పూజ అన్నాడా లేదండి? నేనేమైనా కూర్చానా? ఇవి ఆ రోజు నాకు తెలియలేనప్పుడు రాసినవండి. ఇప్పుడు నేను తెలుసుకున్న తర్వాత గీత యందు విలువ పెరిగిన తర్వాత కాదు, తెలియక ముందు గీతలో రాసుకున్నవి. అయితే ప్రాథమిక పూజతో పరితృప్తి నొందక, పరితృప్తి అంటే పరితృప్తి మహా, మహా అన్న పరి అన్న ఇంకా ఎక్కువ అన్నమాట, ఇంకా పవర్ఫుల్ వర్డ్ ఆ వాక్యం ఆయన వాడారంటే పరితృప్తి నొందలేదు. ప్రాథమిక పూజ అంటే ఒకటో క్లాస్. మరి ఏ పూజ అన్నారు? మానవుని యొక్క హృదయ క్షేత్రమున పెంచి పోషించి. ఎంత బాగా చెప్పాడండి, ఎంత క్లాప్స్ కొట్టండి మరి శ్రీకృష్ణ పరమాత్మ. మానవుడి యొక్క హృదయ క్షేత్రమున పెంచి పోషించినట్టి ఎంత అద్భుతం.